ఏం కాదు, అర్థమైందా?
Sahasra Sahasra
just పిల్ల స్టైలిష్ గా అట్లా వస్తాయి.
Sahasra ఇటు చూడు. హాయ్ Sahasra,
super ఉన్నావు,
హాయ్ రానా?
భలే ఉన్నావు.
హాయ్ Sahasra,
లేదులే, ఉంటారులే ఇంకా.
మెడ పట్టుకో సురేష్, నొప్పి వస్తుంది.
Sahasra ఇటు తిరుగు, ఫోటో తీసాను తిరుగు.
ఇప్పుడు పట్టుకో జాగ్రత్త.
లేదు లేదు లేదు, బ్లేడ్ ఏం కాదు, నీకేం కాదు, నీకు
ఏం కాలే,
కింద కూర్చోమ్మా, కింద కూర్చో,
కూర్చో Sahasra. మామ ఉన్నాడులే
ఏం కాదు, కదలద్దు, కదలకుండా
ఏం కాదమ్మా, కదలకూడదు, ఏం
Sahasra, మామ ఉన్నాడు, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కాదు.
మెల్లగా చేయండి అన్న, భయపడుతుంది.
మెల్లగా
చిన్నగా చేయండి, నొప్పి ఉంటుంది.
కొంచెం సిమ్తో నీళ్ళు తాగమ్మా.
ఊరుకోండు, పిల్లలు భయపడతారు.
చెంబుతో నీళ్ళ ఎవరున్నారు మేడం?
చేస్తారులే, వాళ్ళకి తెలియదా మరి? ఇంకా
పక్కన ఉన్నాడు మేడం.
అందుకు బ్లేడ్లు తెగుతాయని చెప్తారు. నువ్వు అన్ని
కొంచెం వదిలే వదిలే, కొంచెం పట్టుకో, ఇది పట్టుకో కొంచెము.
లేదు, ఏం కాదు, ఏం కాదమ్మా.
ఏలే ఏలే, అమ్మల్లా ఇన్నే అందిలే, అమ్మ ఇన్నే అంది. ఏం కాదు, నువ్వు ఊరుకోండు. నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, ఏం కాదు.
అది ఏం కాదు, వాటర్లే, వాటర్ అవి, వాటర్ అవి నొప్పి ఏం లేదులేమ్మా,
వాటర్ వాటర్
Sahasra ఏం కాదు
ఏం లేదులే, ఏం లేదులే, ఏం లేదు, ఏం లేదు,
ఒక అట్లా ఉందన్న తప్ప
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
Sahasra, కొంచెం పట్టుకో Sahasra, ఏం కాదు.
ఏలే నాన్న, ఏమని తీసుకురావా, నేను పట్టుకుంటా.
పట్టుకుంటారులేమ్మా, ఏం కాదు. కానీ ఉండలేడా నాన్న, ఏం కాదు, కదలాకు అంతే
ఆ పాప భయపడుతుంది.
అయిపోయా.
అయిపోయా,
అయిపోయా. కదలాకు
కదలద్దు, ఏం కాదు.
మెల్లనా
కాదు, పాలు కావాలంట. నేను కూర్చుని
అయిపోయింది. దానికే నొప్పి లేదు కదా,
కదలకుండా ఉంటే ఏం కాదు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అయిపోయింది.
కళ్ళు మూసుకో, కట్ల పడతాయి వెంట్రుకలు, కట్ల పడితే కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో. బాగా కొంచెం ఇంకా ముందు కూర్చోబెట్టి ఉండాల, వంగి కూర్చుంది
ఉన్నానులే, ఈడ పడకుండా ఈడ ఎత్తేచ్చని.
ఏం కాదు, ఏం లేదు.
అంతే.
అయిపోయింది, అయిపోయింది. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
చేది ఏం కాదులే.
నువ్వు ముట్టుకోవద్దు. కళ్ళు మూసుకో తల్లి,
అయిపోయింది. కదలా కదలా, చేది చేది.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
మళ్ళా ఒక 1 మినిట్ తర్వాత కళ్ళు మూసుకున్నానా, 1 మినిట్ తర్వాత మళ్ళీ చేయి పెట్టుకున్నాంలే.
నువ్వు కదలద్దు.
ఆడిపోతావా?
మేకలు అడిగానేరా, మేకలేవి లడ్డు, మేకలేవి.
నయ్యా నయ్యాకు నయ్యాకు నయ్యాకు.
అయిపోయి
అయిపోయి అయిపోయి అయిపోయి అయిపోయి.
అయిపోవచ్చింది.
2 minutes అయిపోయింది.
ఆ పక్క అయిపోయింది, మళ్ళీ ఈ పక్క.
1 2 2 minutes అంతే.
వీడు కళ్ళల్లో కళ్ళు మూసుకో.
అందుకే
లేదు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
మా కదలాగు, కళ్ళు
కళ్ళు మూసుకో బంగారు.
కళ్ళు లేదు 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 లేదులే, పర్లేదులే,
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
పల్లెలే పల్లెలే పోయిందిలే.
పర్లేదులే.
లేదులే లేదులే, అయిపోయి
ఏం కాదు, లేదు లేదు,
అయిపోయి
అయిపోయింది కొంచెం అంతే. వీడియో తీసాడా? బాగుంది.
ఏం కాదు.
అయిపోయిందిలే నాన్న బంగారు అయిపోయింది.
ఊరికే 2 minutes కొంచెం నొప్పి లేదు కదా, ఊరికే అట్ట సుమ్ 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 అంటుంటది.
అది కూడా చెప్తాను.
వేడి నీళ్ళు ఉంటే ఇంకా అయిపోయింది. Sahasra మేనమామ మీద అన్నారు కదా, మేనమామతో అన్నారు కదా.
ఎన్నాళ్ళకి నేను కత్తిరించినాడు సూరి.
తెచ్చే కదా సూరి
నాకు చెప్పను కూడా చెప్పాలి, నేను చూడు కూడా చూడలే,
చెల్ల కప్పుతారా? కప్పండి, కప్పండి,
చెల్ల కప్పుతా
అదేది టవల్ యాదోటి
టవల్ కప్పండి.
అత్తగానే టవల్
కట్టుకొచ్చిన
కుంకుమ పెట్టి
టంకాయలు తెచ్చిన బ్యాగులు
కుంకుమ పెట్టి టవల్ కప్పారు. మీరు అలాగైనా
ఆ చిన్నమ్మ కాడ.
వేసి కుంకుమ పెట్టి టవలి.
చూడు కూడా చూడలే నేను.
అంటే ఇలా మేము మతికి చేస్తేనే మరి అదే మేము చేసి పెడతారా కూడా పెట్టలే, మీరన్నీ మతికి చేస్తున్నా.
అవునవును తెచ్చినాంలే,
అవునవునులే తెచ్చినాము.
ఏంది పాపకా?
టవాల్ టవాల్ వేయాల మేనమామకి.
నువ్వు చెప్పాలి కదా, చూసాం మేము.
టవల్ తెచ్చింది దాంట్లో
చెప్పను కూడా చెప్పాలి మేము.
నాకే తెలుసు నువ్వు ఆడిపోయినావు.
ఉంది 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 పెట్టిన.
ఈడే కదా ఉంటాం, ఏడికి పోతాం, బయట ఉన్నాము.
మతికి చేస్తున్నాం అలా.
నేను అందరు ఎవరెవరు ఈ అమ్మాయి ఏడుస్తుంది.
అది కాదు, అది వేరేది.
మేనమామల కన్నా చెప్పాలా
ఇంకోటి
ఎవరికి నేను ఎవరిని చూద్దును, ఎవరు వచ్చినారని పిల్లలు ఏడుస్తుంటే.
మాకే. ఏం కాదు, కొంచెం ఉంది ఇంకా లాస్ట్
అయిపోయి అయిపోయి
అయిపోయింది. ఏం ఏం బాయా ఆడిస్తలే.
ఉండు. ఏం కాదులే నాన్న, కదలాకు కదలాకు కదలాకు.
ఆడ ఆటకు ఆడ ఆటకు ఏం చేస్తున్నారా?
ఇంకా లాస్ట్ వెనకాల, ముందర అయిపోయింది వెనకాల.
అయిపోయలే. భలే శాస్త్రమ్మ సూపర్ ఉన్నావు.
బాగుంది బాగుందిలే. అయిపోయి అయిపోయి.
ఏం కాదు,
మనం కొత్త టాపిక్ కొనుక్కుందామా?
లేదు లేదు, అయిపోయింది అయిపోయిందిలే.
ఉండు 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 ఉండు.
టోపీ తీసుకున్నాను.
కదలాకు నాన్న,
ఏడ్చాక ఏం లేదు, ఏం లేదు, అయిపోయింది అయిపోయింది ఇంకా అయిపోయింది
కదలాకు.
కదలద్దులే, ఏం కాదు.
అయిపోయిందిలే, అయిపోయింది
Sahasra ఏం కాదులే, కదలాకు.
దిష్టి తీసినారా? ఏడ్చొద్దు బంగారు, ఏడ్చకూడదు అట్లా, వాంతికి అవుతుంది.
అయిపోయింది అయిపోయింది
ఏడ్చద్దు, నువ్వు చేది, ఏం కాదులే, నువ్వు చేది.
కొంచెం వెనక్కి పెట్టు, ముందుకు.
అయిపోయి. జస్ట్ ఇది అంతా పడింది కాబట్టి కుచ్చుకుంటుంది అంతే, ఏం లేదు.
తీసేద్దాంలే.
ఆ పిల్ల వంగుతుంది ఉండు.
నొప్పి లేదు, అయిపోయింది ఇంకా ఒకటే ఒక నిమిషం అంతే.
మెడ చక్క
పైకి నిలబెట్టండి పాపని, ముందుకు వంగించి పెట్టినారు.
ఇస్తాను. మా అమ్మ ఈ పాప ఏది?
లేదు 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 లేదు, అయిపోయింది అయిపోయింది
మా అమ్మ ఈ పాప ఏమన్నా తినిందా పొద్దున?
తినిపి కూడా వచ్చినారా?
లేలే
అయిపోయి అయిపోయి అయిపోయి.
లేలే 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 లేదు.
కొంచెమే ఇంకా అయిపోయి. ఇది ఇంత ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఏడ్సాకు ఏడ్సాకు, ఏం కాదురా నాన్న, ఏడ్సాకు ఏడ్స్.
ఆకలేస్తుంది ఈ పిల్లకి.
అయిపోయింది తల్లి.
అయిపోయింది అయిపోయింది.
ఇది
కదలా కదలా.
జ్యూస్ తాగుతావా?
డబ్బులు తిప్పి పెట్టినాం ఇక్కడ.
జ్యూస్ తాగుతావా?
డబ్బులు తిప్పేసి తెలుసు కదా మీకు.
ఏం తెలుసు ఏంది?
తిప్పేయండి, తిప్పి వేయండి. వచ్చిన వాళ్ళు
లక్ష్మి
సరే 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 ముళ్ళ పెట్టుకున్నాక ఎచ్చాలే.
అలా ఉండే తిప్పి దీంట్లో వేయండి. చెప్పాలి మీకు తెలియదు ఒక మందికి. ఇంటికి చూసేటప్పుడు తిప్పేస్తారు డబ్బులు.
అయిపోయింది, నీకు చేపించినాక ఆడ కూర్చొని ఇస్తాలే చెల్లి.
ఇటాను లడ్డు ఇటు అందులే ఇస్తాను ఇట్లా ఇప్పుడు కొంచెం కిందకి కొంచెమ్మా
ఓల నాన్న బంగారు,
కొంచెం కొంచెం
తలకాయ ఉంచు.
తల దించు,
అట్లా
అట్ట
తల వంచు, తల వంచు. లేలే తల వంచేసి, తల వంచి, మెడంచేసి.
అయిపోయింది. శాస్త్రం ఎందుకు గడుస్తుంది?
పిల్లకి ఆకలేస్తుంది అట్లా.
మంచిది వ్యాపారమ్మా, లేకపోతే మంచిది
అటు కాదు, పాలు కావాలా. ఇవి వడి బియ్యం పెట్టినారు, ఇది టైట్ ఉంది.
లేదు, అయిపోయి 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 ఒకటే
వడి బియ్యం ఉంది, ఇప్పుతా
అయిపోయింది అయిపోయింది.
తలకాయ ఉంచు నాన్న, తలకాయ ఉంచు.
కొంచెమ్మా
ఉంది కానీ ఇయ్యొచ్చునా లేదు అని వద్దులే, మళ్ళా నలుగురు నాలుగు మాటలు అంటారని ఊరుకున్నా.
లేదు, అయిపోయింది అయిపోయింది. ఇదో ఇంతనే ఇంకా లాస్ట్ లాస్ట్ అయిపోయింది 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 లేమో.
లేదు తల్లి, జ్యూస్ తాగుతావా? Juice, ice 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 తాగుతావా? Ice కూడా వద్దా? Juice, mango mango mango
mango వద్దు.
mango వద్దా?
కదలా కదలాకు.
కలాకమ్మా, కలా కలా కలా.
అయిపోయి కదలాక కదలాక అట్లే పెట్టు.
మ్యాంగో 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 ఉండాలి.
చూడు ఏడన్నా ఉన్నాయేమో ఇంకా రుద్దు మొత్తం.
మ్యాంగో మ్యాంగో ఉంది.
బ్లేడ్ సరిగ్గా లేదా ఏమి?
అయిపోయింది అయిపోయి
బాగుంది, పెద్ద ప్లేట్ కదా,
తెగడం కూడా అట్టే తెగుతుంది.
ఏం కాట్లున్నాయి
బాగుంది పుల్ల
బ్లేడు సరిగ్గా లేదా ఏమి అంట.
అదే బాగుంది.
ఈడ ఇట్లా తీనిక కానీ లేదు.
లేదు, అయిపోయింది
ఇది
కదలాకు నాన్న.
అయిపోయి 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 ఇంకా అయిపోయి అయిపోయి
జారిపోతుందని ఇది కట్టినారు. ఇది చీర జారిపోతుంది, దానికోసం బెల్ట్ కట్టినారు.
పైన చూడు.
అంతేలే, అయిపోయింది.
అయిపోయింది.
ఇలా అయిపోయి లేదు, అయిపోయింది.
లేలే ఏడ్చొద్దు.
ఏయ్
లేదు, అయిపోయి.
బాయ్ సా, బాయ్ సా,
ఆకు చూడు శాస్త్ర Krithika ఆకు
బాయ్ సా, బాయ్. రే రే
లేదు లేదు లేదు
బాయ్ వద్దులే.
అయిపోయా.
అయిపోయి అయిపోయి
తుడిసండి, ఎంటకలు ఉన్నాయేమో. ఉన్నాయి చూడు, లేవంటావు వెనకాల ఈపుకంతా.
అయిపోయా. ఈ రోజు నుంచి నీకు జుట్టు కూడా లేలే. ఏడ్చ నాకు కాదు, ఈ పిల్లలు లొల్లి పెడతారు, ఈ జడేసుకోదు.
వెనకాల రెండు పట్టుకోండి మేడ కదలకుండా.
అయిపోయి అయిపోయి అయిపోయారు.
ఇటాను లడ్డు ఇటాను.
లేలే నాన్న లేలే, కళ్ళు మూసుకో, కళ్ళు
కాదు సురేష్, ఇక్కడ వేసుకోవచ్చు.
కళ్ళు మూసుకో, అయిపోయలే.
నువ్వు చేదిమ్మా, ఇట్ట పెట్టు కావాలంటే, ఇట్ట పెట్టుకుంటే ఇట్ట.
లేదు, మెడనే నొప్పి వచ్చేది, కదిలిస్తుంది, ఘాట్లు పడతాయని నా భయం.
లేదు లేదు, అయిపోయి అయిపోయి
కదిలిస్తే
అయిపోయి అయిపోయి రే.
బా లేదు బంగారు, లేదు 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 లేలే లా
అయిపోయి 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 అయిపోయి.
మ్యాంగో తిందాం మనం. Mango mango Suri mango ice పిలిచి ఇట్లా మ్యాంగో మ్యాంగో మ్యాంగోనే. తాతకి చెప్తాలే, తాత మ్యాంగో ఐస్ తీసుకుని రా.
కదులుతుంది సురేష్ వెనకాల మేడం.
లేదు లేదు లే, కూర్చో.
ఉండు
కూర్చోబెట్టు,
నువ్వు చెయ్యి వేసుకోవాలా?
నువ్వు కూర్చోబెట్టు ఉన్నానా?
ఉండండి ఉండండి. కూర్చోబెట్టి అంటే కూర్చుంటుందా పాప?
కూర్చోదులే కానీ చెయ్యి వేసుకోవాలా?
అంటే వాడు బలవంతంగా కూర్చోబెడతారా?
బాగుంది బాగుంది.
లేదు లేదు, అయిపోయి.
లేదమ్మా, లేదా కూర్చో, కింద కూర్చోండి కూర్చో.
వద్దు వద్దు, అయిపోయి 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 అయిపోయి.
బాగుండవు రే. కదులుతా చూడు, మెడ మీద చేసుకో సురేష్.
లేదు లేదు లేదు
కాదు Krithika,
నేను పట్టుకొని పట్టుకొని నాకు ఆ వాటం లేదు ఇడ.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని నేను నువ్వు చెప్తే
మూసుకోవా? సర్లే అట్టే ఉండు. చేది
లేలే.
లేదు లేదు, అయిపోయి అయిపోయి అయిపోయారు అయిపోయారు అయిపోయారా?
కదులుతుంది.
మనము పొట్టేలు కాడికి పోదాంలే, అయిపోయలే.
మ్యా కాడు పోదాం.
మేక కాడికి పోదాం. మ్యా
చీయలు తింటావా? చీయలు
నువ్వు సీఎల్ తింటావంటే ఇటు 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 అంటే
ఏంట్రా జరగాలంట, వాడు చూడాలంట ఇప్పుడు.
లేదు, అయిపోయి అయిపోయి
ఏ
ఇప్పుడు కాదులే.
అయిపోయి అయిపోయి.
అత్త పాప నువ్వు అట్టరా అత్త.
అయిపోయి నవ్వుతుంది, ఇంకా అయిపోయింది కదా. బాగుండయి కమ్మలు. ఇప్పుడే ఈరోజు కుడితే బాగుండు.
లే వచ్చినాడు ఆయన, రాలే కదా.
రేపు పోయి ఆడ.
రేపు కొట్టుకుని పోయి బంగారు గడ్డలు
ఈరోజు కుడితే చూస్తారు.
ఇప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు. ఎవరొకరిని పిలుచుకురావాల మళ్ళా.
లే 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 లే, అయిపోయి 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 అయిపోయారా?
వాళ్ళు పోతారు కదా.
అమ్మని కొడదాలే, కొడదామా అమ్మనే?
అమ్మనే కుట్టియాల్సి.
అయిపోయి అయిపోయింది. గుళ్ళో ఉంటాయి.
పడతాయిలే మా.
ఏం కాదులమ్మా, పడితే కాలు గుల్లగిలు ఉంటాయి.
లేదు
ఏ చేతి చేయి పట్టుకో.
మెల్ల మెల్ల ఏ
లేదు
లే నువ్వు దూరం ఉండరా.
ఏం కాదులే, రక్తం కాదులే.
నువ్వు తల అడ్డం పెట్టద్దు.
లేదు.
చెడ్డ గుల్లలు ఉంటాయి కాబట్టి అలా నాకు గుళ్ళు చదువుతుంటాయి. కాలుతో కారు పడతాయి మా ఊళ్ళో పిల్లల పని ఇంకా పడుతుంటాయి.
వద్దు వద్దులే వద్దులే, అయిపోయి
మేలే కాలు కూడా కూడా మేలే కానీ ఏడ్చినా సరే
అయిపోయి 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 అయిపోయలేపా
అయిపోయి
కలతలేరు పిల్లలు.
అయిపోయి అయిపోయి.
కలుగుతే ఎన్ని కారు పడతాయో.
లేదు అయిపోయలే లేదు లడ్డు.
రే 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 యాడ ఆడ చూడండి వాళ్ళు.
అమ్మా ఏమ్మా లేలే వద్దులే
నాకొద్దే గుండు
ఆవలే నువ్వు మరి
ముంచు
ఆంటికైతుంది.
ఎంటికలు ఎంటికలు రోడ్లే కొడుతున్నాయి.
ఎంటికలు ముక్కులో ఒక క్లాత్ ఉంటాయమ్మా, ఏమన్నా క్లాత్ ఉంటాయి చేతు.
చేతి కూడా వేయలేరా?
లేదు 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 అయిపోయి అయిపోయి.
ఇదా ఇదా మూతికాడద్దు.
పట్టుకోవాలా?
లేలే లేలే
పాప కదిలిచ్చింది,
లేలే, ఏడ్చొద్దు ఏడ్చొద్దు.
గట్టి పట్టుకో ఊకట్లా
ఏమవుతుందమ్మా, నేను చూసుకునే పాప కాలు ఉంది కాబట్టి చేయొచ్చు. మీరు మళ్ళీ గట్టి పట్టుకుంటే మళ్ళా
గొంతా
పట్టుకో అయినా కానీ ఇట్లా వద్దా?
ఏమో ఏం మస్తంగా ఉంది కాబట్టి ఏమవుతులే.
ఏమో భయం ఎక్కువ
ఏ
ఎంటికలు కట్
పెడుతుందని.
నేను పట్టుకుంటా, మా ఇబ్బంది ఉంటే నేను చెప్తా, ఇబ్బంది ఉంటే నేను చెప్తా పట్టుకోమని.
చేస్తున్నారంట. అమ్మని కొడదానిలే. లేలే
మరసంగా ఉందిలే, కదులుతలే, మరసంగా ఉంది.
పోదల్లమ్మ కాడు పోలే.
లేలేమా అయిపోయిందిలే.
మేకలు చూడండి, మేకలు కలవి.
Sahasra సూపర్ ఉన్నా, తెల్లగుండు
బాబా చూడు, బాబా బాబా గారు చూడ.
ఎండలకాలం తీపించిన సుర్ర అంటట్టాయి.
లేలే కదలొద్దు కదలొద్దు.
బాగున్నా.
లేలే అయిపోయా అయిపోయా.
అయిపోయి అయిపోయారు.
అవును వీళ్ళు ఏడ్చలే
అవు
తన్నాడా వాళ్ళ నాయన్నే లేకుంటే చేశాను.
వాడా
ఉంగరం మలుపు, ఉంగరం మలుపు.
అన్న చూడు, అన్న కూడా
లేదు అయిపోయి అయిపోయి. లేదు లేదు అయిపోయి అయిపోయి
అయిపోయలే.
అయిపోయలే అయిపోయా.
కొంచెం ఇంకా
తురుసు ముఖం ఇంకెంత తురుసానమ్మా.
మొహం కాడ కళ్ళ కాడ ముక్కుకి అంత చూసిన అయిపోయింది తల్లి.
లే
అయిపోయింది రే అయిపోయింది రే అయిపోయింది రే.
ఇది తీసి అంత లోపల ఇది కొంచెం కట్టండి.
ఇంకా ఇక్కడ కూర్చోబెట్టుకోవాలి పిల్లల్ని.
కాదు పాలు ఇద్దామని ఇది అయిపోయినాక ఇది బెల్ట్ తీసి కొంచెం టైట్ కట్టండి.
ఆహా,
అయిపోయి
అయిపోయా.
టైట్ కట్టండి.
చేతులు పట్టుకో పెట్టనీయకుండా.
వద్దులే వద్దులే.
ఇది జారుతుంది చీర.
అయిపోయి అయిపోయింది రే.
ముక్కురే కావాలంటనా?
ఇక్కడ కదలేదు నన్ను.
ఇక్కడ పెట్టిదాం లేడా.
కట్టండి.
అయిపోయి అయిపోయి
అలాగమ్మా.
ఇంటికి పోయినాక
వదలొద్దమ్మా.
కదల కదల కదల.
అయిపోయలే అయిపోయా అయిపోయా.
అయిపోయిందిరా అయిపోయిందిరా అయిపోయిందిరా.
అక్క చేపించుకోలేదు.
అదే అదే.
కదలా కదలా కదలా.
అయిపోయి రే, కొంచెం ఉంది అంతే. ఇంకా ముందర ఒకటే అయిపోయిందిలే, అమ్మకాడికే పోదులే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇంకా ఆ పిల్లకి కొన్ని పాలు ఇచ్చి తీసుకొస్తలే, మళ్ళా ఊకే ఏడు.
అయిపోయింది నాన్న, అయిపోయిందిలే నాన్న.
అయిపోయి రే,
ఖర్చు
అయిపోయింది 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 అయిపోయింది.
ఈడేంది కదమ్మా, కదలా. ఆ ఎంటికలు తీసేయండి, ఖర్చు అంతా ఎంటికలు ఉన్నాయి.
పడిందా? ఎక్కువ పడిందా?
ఏ కొద్ది ఏం కాదులేమ్మా, కొంచెం పిల్లలు కదులుతారు కాబట్టి
కొంచెం చిన్నగా పడి ఉంటుంది, అది మామూలే.
అలా కొంచెం చిన్నగా మంట ఉంటది.
చిన్నగా చేస్తుంది, ఏం కాదు.
ఉండు,
పట్టుకో
ఉండు లేదు
చేతులు పట్టుకో, చేయి పట్టుకో.
చేతులు ఉండనా?
అవి ఎంటికలు సగం సగం అవుతుంటాయి పడుతుంటే.
అలా పిల్లలకు ఎక్కిలు పడతాయి కదా, ఇట్లా ఇట్లా అంటారు. అట్లా అయినప్పుడు మామూలు
పడిందమ్మా ఎక్కువ.
కొద్దిగా
ఒకటి మామూలుగా పడుతుంది కదా.
అనేది ఎక్కిలు పట్టినాయి కదిలిస్తుంది అనమాట. అదో అట్లా ఎగేస్తుంది.
చిన్న చేయండి, చిన్న చేయండి.
చిన్న చేస్తున్నాము చిన్నపిల్లలకు.
ఇవి సగం సగం అవుతుంటాయి ఎంటికలు పడుతుంటాయి.
ఒక్క నిమిషం అయిపోయింది.
ఆ వేస్తుంది ఏం కాదు కానీ ఎక్కిలు పట్టినాయి కాబట్టి ఇలా కదిలికి అవుతుంది అనమాట.
ఊరికే పట్టుకోవాలా మెడ, వదిలేయకూడదు.
ఎక్కిలు పట్టడం వల్ల కదిలిస్తుంది.
పట్టాల మెడ.
అయిపోయిందిలే,
అయిపోయింది నాన్న.
అయిపోయింది బంగారు, బాయ్ ఇచ్చారా?
అయిపోయిందమ్మా, ఇంకా అయిపోయింది.
జాగ్రత్త నాడా, మెల్లగా.
ఇంకా
ఏం కాదురా, ఏడ్సాక్ ఏడ్సాక్ ఏడ్సాక్. ఉందిలే అమ్మ, ఉందిలే.
పాలు.
మెల్లగా
అయిపోయింది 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 రే. మూడు మూడు ఉన్నాయి, ఆమెకు 5 ఉన్నాయి, ఆమెకు 3 ఉన్నాయి.
లో లో లో.
లేదు లేదు, అయిపోయి రే, ఇంక అయిపోయి.
అయిపోయింది.
అయిపోయినా?
ఇద్దరు కూర్చోబెట్టి ఇంకా డబ్బులు తిప్పేయండి ఇంకా.
తీసుకో నీ నోటి.